మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. బాలల హక్కులంటే అంటే బాలలకు హక్కులేంది? తల్లిదండ్రులు పెడితే తినాలి, నిద్రపోమంటే నిద్రపోవాలి, స్కూల్కి పోమంటే స్కూల్కి పోవాలి, కొడితే పడాలి, తిడితే పడాలి, ఇది అనుకుంటున్నారు చాలామంది పేరెంట్ పేరెంట్స్. పిల్లలకు కూడా హక్కులు ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో పిల్లల్ని బాలకార్మికులుగా ఉంచుతూ ఉన్నారు కొన్ని చోట్ల. కొన్ని దేశాల్లో పిల్లలకి భారతదేశం లాంటి చట్టాలు ఉన్నాయి. ఇంకొన్ని దేశాల్లో బాలల్ని దెబ్బ కొడితే ఖచ్చితంగా వాళ్ళని పేరెంట్స్ని కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి కొన్ని దేశాల్లో పరిస్థితులు. సో బాలల హక్కులకు సంబంధించి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఇది ప్రతి దేశానికి ఇదే సూత్రం వర్తించుద్ది. భారత్ ప్లేస్లో ఏ దేశానికి సంబంధించి అయితే ఆ దేశం పేరు పెట్టుకోవటం. ఈనాటి బాలలే రేపటి అమెరికా పౌరులు, ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులాగానే ఈనాటి బాలలే రేపటి భావి భారత భావి అమెరికా పౌరులు. సో ఇట్లా ఏ దేశానికి సంబంధించి ఆ దేశం అంటే యూనివర్సల్గా ఐక్యరాజ్య సమితి యునిసెఫ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాలల హక్కుల మీద ఎన్జిఓస్ కలిపి ఎన్జిఓస్తో కలిపి ప్రభుత్వాలు కవర్ చేయలేకపోతున్నాయి కాబట్టి ఎన్జిఓస్ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్తో కలిసి కలిసి కలిపి మెర్జ్ అయ్యి డివిజన్ చేసి అన్ని రకాలుగా పిల్లల యొక్క ప్రయోజనాల కోసం ముందుకు పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. బాలలకి హక్కులు ఏంటి అనేది ఇవాళ సరదా కామెంట్ లాగా అదొక ఇదిలాగా ఉంది, కానీ ఇది సీరియస్ మ్యాటర్. ఇందులో పిల్లలు తమ యొక్క భావాలను పరస్పరం మెర్జ్ చేసుకోవటం, పిల్లలు పేరెంట్స్తోని, పెద్దవాళ్ళు వాళ్ళకి వివరణ ఇవ్వటం, దాంతో పాటుగా పరస్పరం అవగాహన పెంచుకొని ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఈ సందర్భంలో ఉన్నదనేది నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా సోదరిమణి. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ పద్నాలుగున ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు సాధారణ సభలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ప్రపంచ బాల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం వేడుకలాగా జరుపుకోవటం. అది వేడుకలాగా జరుపుకోవటం అంటే చాక్లెట్లు పంచిపెట్టడం, బిస్కెట్లు పంచిపెట్టడం అనేది కాదు. బాలల హక్కుల్ని ప్రపంచానికి మరొకసారి గుర్తు చేయటం, వాటిని మూడు వందల అరవై ఐదు రోజులు అమలు చేయటం ఎజెండాగా ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఇరవై తారీఖున ఐక్యరాజ్య సమితి వాళ్ళు బాలల హక్కుల ప్రకటన యాక్స్ సభ అది ఆమోదించింది. మరి ఎనభై తొమ్మిది నవంబర్ ఇరవై నుంచి బాలల హక్కుల సాంప్రదాయ ఆచరణను ఆమోదించింది. చాలా దేశాల ఐక్యరాజ్య సమితి జనరల్ శాసనసభ సూచించిన నవంబర్ ఇరవై ప్రపంచ బాల దినోత్సవాన్ని పాటిస్తూ ఉన్నారు. అంటే నేషనల్ చిల్డ్రన్ డే నెహ్రూ జయంతి రోజు నవంబర్ పద్నాలుగు చేస్తాం. నవంబర్ ఇరవైన ప్రపంచ బాలల దినోత్సవం. ప్రపంచంలో ఉన్న బాలలందరికీ సంబంధించినటువంటి వాళ్ళ రైట్స్ని వాళ్ళకి ఇస్తున్నామా లేదనేది ఆ విధంగా ముందుకు పోవాలనేది సర సారా దాని సారాంశంగా ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. మొదటి నుంచి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ చెప్తా ఉంది, New Laqshya NGO చెప్తా ఉంది, బాలలు ఎవరైతే ఉన్నారో ఏమంటారు, బడిలో ఉండాల్సిన పిల్లలు పనిలో ఉండకూడదు, బాలలు బడిలో ఉండాలి, పనిలో కాదనే నినాదానికి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ గతంలో కట్టుబడి ఉంది, ప్రస్తుతం కట్టుబడి ఉంది, భవిష్యత్తులో కూడా ఈ మాటకి, ఈ నినాదానికి వందకి వంద శాతం, వందకి లక్ష శాతం కట్టుబడి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. ముఖ్యంగా బాల కార్మికులకు సంబంధించి వచ్చినప్పుడు చదువు మీద అవగాహన లేపడం, చదువుకుంటే గవర్నమెంట్ ఉద్యోగాలు రావని, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా దొరుకుతున్నాయి కదా, ఇట్లా రకరకాల అభిప్రాయాలని విజ్ఞానంతో పాటు వాళ్ళు ఎక్కడోసారి బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఇక బాల కార్మికులు ఎక్కువగా ఉండేటువంటి ప్లేస్లు హోటళ్ళు, కిరాణం షాపులు, ఫ్యాక్టరీలు, మిల్లులు, క్వారీలు, గనులు, ఇక్కడ ఇలాంటి ప్లేస్లలో ఎక్కువ మంది. మిగతా చోట్ల కూడా బాల కార్మికులు ఉంటున్నారు. షాపుల దగ్గర నుంచి ఉన్నటువంటి అన్ని అన్ని రంగాల్లో ఉంటున్న మాట నిజమే. ఈ రంగాల్లో ఇంకా ఎక్కువగా మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం తెలియజేసుకుంటా ఉన్నాం. అసంఘటిత రంగంలో మరింత ఎక్కువగా ఉంటున్నారు. సో పిల్లల్ని ఇంకా తీసుకెళ్ళి భిక్షాటన చేపిస్తూ ఉన్నారు, అమ్మేస్తూ ఉన్నారు, బాల కార్మికులకు పెడతా ఉన్నారు. సో చర్చీలు, మసీదులు, దేవాలయాలనే కదా అన్ని చోట్ల పెడతా ఉన్నారు. ఆర్గాన్స్కు సంబంధించినటువంటి ఆర్గాన్స్ను కూడా అమ్ముతూ ఉన్నారు. పిల్లల్ని ఏదైతే ఉన్నదో బాల కార్మిక చట్టాలు సరైన లేని చోట బా క్వారీలలో ఎక్కువ పెట్టి వజ్రాలు, రంగురాళ్ళు, లేకపోతే బంగారం తవ్వకాల దగ్గర పిల్లల్ని పెట్టేసి అట్లా జీవితాన్ని మగ్గకొడతా ఉన్నారు. ముఖ్యంగా ఇది పెట్టుబడిదారి సమాజం యొక్క సహజ విషప బుద్ధి కలిగినటువంటి లక్షణంగా మనం చెప్పొచ్చు. ఫ్యూడల్ మైండ్ సెట్స్ నుంచే ఈ బాల కార్మికుల్ని పెట్టేటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో చదువురాని పిల్లలకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ నేర్పి వాళ్ళ పనిలో పెట్టాలి. అది కూడా సర్టెన్ ఏజ్ అనేది చాలా ప్రధానమైంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో మ్యాక్సిమం చదువురాని వాళ్ళు ఎవరు ఉంటారు, చదువుకోవాల్సిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో చదువు రాకపోతే, చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోతే అని చెప్తా ఉన్నారు. కొంతమందికి నూటికి కోటి నూటికి చదువు రాని వాళ్ళు ఒకరు కూడా ఉండరు, కానీ కోటికి ఏమైనా ఉంటే నేను చెప్పలేను. సో వాళ్ళకి ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి పని ఉంది. అయితే ఎంత ఏమైనా కూడా పద్నాలుగు పదమూడు సంవత్సరాల లోపు అంటే వెన్నుముదరదు కాబట్టి వాళ్ళు పని చేయలేరు. కాబట్టి పద్నాలుగు సంవత్సరాల లోపు కష్టం అది. బాల కార్మికులుగా ఖచ్చితంగా వాళ్ళు చదువు వచ్చినా రాకపోయినా అందులో పడేయాలి. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో పెట్టండి వాళ్ళకి చదువు మీద ఆసక్తి లేనప్పుడు. పెయింటింగు, అచ్చం చదువు ఒకటే కాకుండా painting, drawing, art, craft, games, sports, cultural ఇంకా చాలా ఉంటాయి. అట్లలో దేన్నో ఒకటి లింకప్ చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. చాలా బాల కార్మికుల కేసులకు సంబంధించి చాలా కేసులు ఉన్నప్పటికీ కూడా ఏ కేసులలో శిక్షలు పట్టలేదు. అందుకోసం బాల కార్మిక చట్టాలు, వరకట్న చట్టాలు పెద్ద తేడా ఏం కనిపించట్లేదు. సో అప్పుడప్పుడు దాడులు చేయటం తప్పితే చైల్డ్ ఆఫీసర్స్ మరొకటి లేదు. పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్య ఇవ్వాలని చెప్పేసి భారత రాజ్యాంగం ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇరవై నాలుగో నిబంధన చెప్తా ఉంది. సో పేదరికం కారణంగా పిల్లల్ని చదివించుకోలేకపోతున్నారు. అభివృద్ధి చెందిన చెందుతున్న దేశాల్లో కొద్దిగా డెవలప్మెంట్ మోడ్ కనిపెడతా ఉంది. అయినా కూడా వందకి డెబ్బై శాతం చదువుతున్నా వందకి ముప్పై నుంచి నలభై శాతం బాలలు బడికి దూరంగా ఉంటున్నారు. డ్రాప్ అవుట్స్ ఏదైతే ఉన్నారో ఒక వంద మంది పిల్లలు ప్రైమరీ స్టేజ్లో ప్రైమరీ స్కూల్లో జాయిన్ అయితే డిగ్రీకి వచ్చేసరికి డెబ్బై మంది కూడా ఉండట్లేదు. గర్ల్ చైల్డ్ అయితే యాభై నుంచి అరవై శాతం మంది అంటున్నారు. ముప్పై నుంచి నలభై శాతం మంది డి డిగ్రీకి వచ్చేసరికి కంప్లీట్ చేసేస్తూ ఉన్నారు. అంటే బడి విద్యా సంస్థల నుంచి బంద్ కొట్టేస్తున్నారు. ఆ విధంగా వాళ్ళ పరిస్థితులు అలాంటివి ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. భారత రాజ్యాంగం అందరికి ఇచ్చినట్టుగానే కొన్ని ప్రత్యేకమైన హక్కులు పిల్లలకు కూడా ఇచ్చింది. భారత రాజ్యాంగంలో మూడో ప్రకరణ పదిహేను ఏ, భారత రాజ్యాంగంలోని మూడో ప్రకరణలో పదిహేను ఎయిట్ ఎనిమిది, మళ్ళీ చెప్తున్నాను, మూడో ప్రకరణలోని పదిహేను ఎనిమిదో అంశం బాలల కోసం ప్రత్యేక శాసనాలు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. ఇరవై ఎనిమిదో అధికరణ ప్రకారం బాలలను అంటే పిల్లల్ని వ్యాపార వస్తువుగా మార్చడం, నిర్బంధ సేవలు చేయించడం అపరాధంగా ఉన్నది. పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లల్ని కర్మాగారాల్లో, గనుల్లో, కార్ఖానాల్లో ప్రమాదకరమైన వాటి చేస్తే వాటిని అన్నింటినీ చెయ్యొద్దని చెప్పేసి ఏదైతే ఉన్నదో రాజ్యాంగమే ఆర్టికల్ ట్వంటీ ఫోర్ వాటిని అట్లా చేయకూడదని నిషేధించింది. అట్లా చేస్తే చట్టరీత్యా నేరం. ఆ విధంగా ముప్పై తొమ్మిది ఈ ప్రకారం బాలలను వారి వయసుకు తగిన శక్తికి మించిన పనుల్లో నియమించరాదు. పేదరికాన్ని సాకుగా చూసుకొని పిల్లలకి పని పెట్టేయటం రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. కఠిన చట్టాలు అమలు చేసి పిల్లల్ని విముక్తులను చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రాథమిక విద్య నిర్బంధ విద్యగా వెళ్లాల్సిన అవసరం కూడా ఉన్నది. బాల కార్మికుల్లో మూడో వంతు మంది మన దేశంలో ఉన్నారని ఒక అంచనా. సో ఇది పరిస్థితి, ఇండియా పరిస్థితి. ప్రపంచంలో ఆరుగా ఆర్థిక వ్యవస్థ అంట మోడీ గారు చెప్తా ఉన్నాడు. ఆర్థిక విధానం ఒకటే కాదు, విద్యా, వైద్యం, ఉపాధి రంగాలు, ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టి అన్నీ కూడా ఉండాలి కదా. సో ఐదు నుండి పదిహేను సంవత్సరాల్లో వయసు గల పిల్లలందరినీ పాఠశాలలో చేర్పించేందుకు ప్రయత్నం చేయాలి. సో ఇది పరిస్థితి. ప్రపంచంలోని బాల కార్మికుల్లో మూడో వంతు అంటే వంద మందిలో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది మన దగ్గర ఉన్నారు. ముప్పై నుంచి ముప్పై మూడు, ముప్పై నాలుగు మంది. సో అర్హత గల పిల్లలకు సమగ్ర వివరాలను సేకరించి వారికి తరి తిరిగి తరగతి బాల కార్మికుల పాఠశాలలు ఇండియాలో, తెలంగాణలో బాగా నడుపుతూ ఉన్నారు. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుల పండుగ పేరుతో రెండు వేల రెండు ఆగస్టు ఒకటి నుండి పది వరకు, రెండు వేల మూడు సంవత్సరం నుండి ఇరవై నాలుగు నుండి నవంబర్ ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు బడి బయట ఉన్న పిల్లల్ని పాఠశాల జరిపించే కార్యక్రమం అయితే ఉంది. సో అది మొక్కుబడిగా ఉన్నది. మరి నవంబర్లో ఎందుకో మరి, అంటే అప్పుడైతే పిల్లలు ఎవరు రారో తెలిసిపోద్దేమో. సో మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నారు, కొంచెం అమ్మ ఒడి అవి పెడుతున్నారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో బాల కార్మిక వ్యవస్థను పూర్తిగా రూపుమాపాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళకి పిల్లలకి తగిన సౌకర్యాలు కల్పించి నవభారత నిర్మాణానికి బాటలు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో బడి ఏడి పిల్లలు బడిలో ఉండాలి తప్పితే పనిలో కాదనేది నినాదంతో న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ ముందు ముందుకు వెళతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.